ఓం శ్రీమాత్రే నమః. నిత్య అర్చనకు స్వాగతం. పరమశివుడు ప్రేమతో బ్రహ్మ విష్ణువులను చూసి, ఓ కుమారులారా, మీకోసం నాచే అనుగ్రహించబడిన ఈ అరుణాచలము కడు పవిత్రమైనది. ఇది తేజోవంతమైన స్వయంభూనగము, మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అరుణాచలము అని స్మరిస్తే చాలు సమస్త పాపాలు నశించిపోగలవు. ఈ నా అరుణాచల నివాసం చేత ఈ స్థలము పవిత్ర పుణ్యక్షేత్రమవుతుంది. ఈ క్షేత్రము చుట్టూ 3 యోజనాల దూరము అనగా 48 కిలోమీటర్లు నివసించే వారందరూ ఎట్టి సాధన గాని ఆచార వ్యవహారములు గాని లేకయే తరించగలరు. సులభంగా నాలో ఒకరైపోగలరు. స్థావర జంగమాలు అనగా కదిలేవి మరియు కదలనివి అన్నీ కూడా ఇక్కడున్నంత మాత్రముననే ముక్తిని పొందగలవు. దూరము నుండియే నన్ను చూసేవారు లేదా తలంచేవారు సమస్త వేదాంత సారమును సులభంగా తెలుసుకోగలరు. నా తేజోవంతమైన కాంతి ఈ అరుణాచలమందు ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుంది, అందరినీ అనుగ్రహిస్తూ ఉంటుంది. అరుణాచలాన్ని నీరు ముంచలేదు, అగ్ని కాల్చలేదు. దేవతా శరీరాలన్నీ ఈ తేజోపర్వతము చుట్టూ ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటాయి. దూరము నుండియో లేక దగ్గర నుండియో తలవంచి నమస్కరిస్తే చాలు ముక్తిని పొందగలరు. అన్నిటికంటే గిరి ప్రదక్షిణ నాకు చాలా ఇష్టము. గిరి ప్రదక్షిణ చేస్తే చాలు సుఖశాంతులు లభిస్తాయి అని అభయమిచ్చాడు. బ్రహ్మ విష్ణువులు పరమశివుని పలుకులు విని సంతోషించి నమ్రతతో ఆయన్ను తలవంచి మరలా ఇట్లు విన్నవించుకొనిరు. ఓ లోకనాథ, పరంధామ, పరమేశ్వర, భూలోకవాసులు క్షేమము కోసము ప్రతి సంవత్సరము కార్తీక మాసంలో కృత్తికా నక్షత్రము ప్రధానముగా గల పౌర్ణమి నాడు సంధ్యా సమయమున ఈ పర్వతము నుండి తేజోవంతమైన దీపంగా దర్శనమివ్వండి. ఆ జ్యోతిని చూసిన వారిని ధన్యులను చెయ్యండి. అంత పరమశివుడు వారి కోరికలు మన్నించి అట్లే కానిమ్ము అని అభయమిచ్చాడు. శ్రీమాత్రే నమః.